Hi friends, how are you friends? ఇది దవళేశ్వరం బ్యారేజ్ వద్ద, రాజమండ్రి దగ్గర ఉన్న దవళేశ్వరం బ్యారేజ్ వద్ద జరిగిన సన్నివేశం. నేను సండే దవళేశ్వరం బ్యారేజ్కి వెళ్ళాను అనమాట. అక్కడ ఒక కోతి పిల్ల ఉందన్నమాట. అది చూడండి ఎంత అలా అరుస్తుందో. అది అటువంటి వేసాను దానికి, తింటదని. అది తినేసి నా మీదకి వస్తుంది. అది చూడండి ఎలా అరుస్తుందో. నేను పిలుస్తుంటే దాన్ని తింటూనే దాన్ని నన్ను భయపెడుతుంది పళ్ళుతో, ఇలా ఇలా ఇలాగా పళ్ళుతో. చూసారా ఎంత ముద్దుగా ఉంది ఇది. అది నన్ను బెదిరిస్తుంది. అది ఎంత ఉందో లేదో అది చూసారా? చూడండి ఒకసారి. హాయ్, హలో, హాయ్, ఇలా చూడు, ఇలా చూడమ్మా. చూడండి, దాన్ని జూమ్ చేస్తాను. బెదిరిస్తుంది నన్ను, భయపెడుతుంది నన్ను. హలో హలో, ఇలా చూడమ్మా, ఇలా చూడు. దాని పనిలో నిమగ్నం అయిపోయింది. దాని పని ఎక్కడో దాన్ని డిస్టర్బ్ చేస్తున్నానని నా మీద అరుస్తుంది అనమాట ఇది కోతి పిల్ల.